చూడండి, ఇది దబ్బకాయ అండి. దాన్ని ముక్కలు కోసుకోవాలండి నీట్గా. ముక్కలు కోసుకొని చక్కగా 2 గిద్దలు ఉప్పు వేసుకొని కొంచెం రవ్వంత పసుపు వేసుకోవాలండి. తర్వాత 3 రోజులు పెట్టుకోవాలి. దాన్ని తీసుకొని మళ్ళీ మూడో రోజు చక్కగా కలుపుకొని అంత మెంతి పొడి, అంత ఆవపొడి, ఇంతేనండి. 3 రోజులు పెట్టుకోవాలి. తర్వాత కారం కలుపుకుంటే సింపుల్ దబ్బకాయ చట్నీ రెడీ.
రెండో రోజు అండి, ఇలా కలుపుకోవాలి.
కేజీ దబ్బకాయ అండి. కాయలు కోసి కేజీ ఊరేసాము. వాటికి 3 రోజులు ఉప్పు వేసి నానేసాము. వాటికి 3 రోజులు ఉప్పు, కారము, చిన్నుల్లిపాయి, మెంతిపిండి, కొంచెం ఆవాల పిండి కలుపుతున్నామండి. చిన్నుల్లిపాయ అండి. కప్పు కారం అండి. పావు కిలో కారం అండి. ఈరోజు కలుపుతున్నాము మూడో రోజు. పావు కేజీ. కారం కలిపామండి. మెంతిపిండి కలుపుతున్నాం. ఇది మెంతిపిండి అండి. ఇష్టమైన వాళ్ళు ఇట్టాగే పెట్టుకుంటారు, లేకపోతే కొంచెం నూనె కాసి తిరగమాత పెట్టి కలుపుకుంటారండి. పచ్చిమిరపకాయలు కూడా 4 వేసుకున్నాం ముక్కలు నానబెట్టేటప్పుడే.